ఏడికి వెళ్ళినా కూడా పొంగులేటి పొంగులేటి అంటారు కదా, మన పొంగులేటి అన్న మరి ఏం చెప్పిండో ఏం కథ
చాలా దురదృష్టకరం. ఆ శాఖ మంత్రిగా నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న జరిగిన ఎపిసోడ్లో అటువంటిది నిజంగా జరిగి ఉంటే నిజంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన దానికి చాలా ప్రగాఢ సానుభూతిని కూడా తెలుపుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడుకున్నాం.
మళ్ళొక్కసారి వినాలి.
చాలా దురదృష్టకరం. ఆ శాఖ మంత్రిగా నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న జరిగిన ఎపిసోడ్లో అటువంటిది నిజంగా జరిగి ఉంటే నిజంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన దానికి చాలా ప్రగాఢ సానుభూతిని కూడా తెలుపుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడుకున్నాం.
రైట్, సరే అన్న మీరు మాట్లాడుకున్నారు, అంత చేసిర్రు, అంత మంచిగానే ఉన్నది. మరి ఇప్పుడు దాడి చేసిన ఆయనను అరెస్ట్ చేసిల్లా? లేదు. ఆయన మీద ఏమైనా కేసులు పెట్టిల్లా? లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకో మిత్రుడు వేయండాడికి, ఏ లేదు లేదు ఇది అంత ఉత్తమ ముచ్చట్లే, నిజంగా జరిగిందా లేదా అని తెలుసుకురాడని వేయండు. ఆ రోజు ఆయన ఉండి ఉంటే ఆ బాధ ఏందో తెలిసేది. నేనేమంటున్నా అంటే పొంగులేటి సీనన్న, నువ్వేం చేస్తున్నావు ఈడా? నిజంగా అది జరిగి ఉంటే బాధ అయితే నా తరపున బాధ్యత ప్రగాఢ సానుభూతి చెప్తున్నావు. ప్రగాఢ సానుభూతి ఎవరు చెప్తారన్నా? నాకు అర్థం కాని విషయం. ప్రగాఢ సానుభూతి ఎవరు చెప్తారే? నువ్వు నిందితులను ఇప్పుడు మేమున్నాం, మా మీద అక్రమ కేసులు పెట్టిర్రు, దాని నిజానిజాలు నేను వెళ్ళి ఏ దేవుడి మీద ప్రమాణం చేయాలని తడిబట్టతో చేస్తా, మరి వాళ్ళని చేయమను. అక్రమ కేసులు పెట్టి లేదు, మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెట్టి దాని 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 సంగతి ఏంది? ఏమంటున్నా అంటే నీ శాఖ మంత్రి నువ్వు అయితే మరి వాస్తవాలు తెలవాలి కదా అన్న. ఈరోజు నిన్న జరగరాని ప్రమాదం ఏం జరిగి ఉంటే ఏ తల్లిగాన బిడ్డలో చచ్చిపోయి ఉంటే ఏమవు? ఆ స్పీడ్లతో మా వెహికల్లను ఢీకొడతా ఉంటే ఏదైనా జరగరాని ప్రమాదం జరుగుతూ ఉంటే 6 కుటుంబాలు ఆగమాగం కాకపోవా? అంటే శాంతి భద్రతల విషయంలో ఇవాళ ఏం చేస్తున్నారు? చంపేద్దాం అనుకుంటున్నారా? సావుకు సావే తోడవుతుంది తర్వాత. కష్టంగా చెప్తున్నా, నువ్వు ఈరోజు మీరు శాంతియుతంగా గొర్రె లెక్క బర్రె లెక్క విరుచుకుపడు కాదు, అందరి గురించి ఆలోచించాలి. మన ఇంటి వరకే మన సమస్య రాదు. మనం ఏదో జైలు గోడ లెక్క ఇల్లులు కట్టుకున్నాం, మన లోపలికి ఎవరు రాదంటే ఏదో రోజు అది అవుతుంది. నేనేమంటున్నా అంటే ఇక్కడ పొంగులేటి శ్రీనివాస్ గారైనా ఎవరైనా కానీ నాకు మంత్రుల మీద ముఖ్యమంత్రి మీద అందరి మీద గౌరవం ఉంది.
చాలా
కానీ మీరు చేయాల్సిన విషయం ఏంటంటే హద్దు ఎవడు దాటద్దు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, చూపెట్టని. దాంట్లో అవాస్తవాలు ఉంటే పెడదాం, పబ్లిక్గా చర్చ పెడదాం, పబ్లిక్ కోర్టులో గుంజుకొద్దామని చెప్పుర్రి. కానీ దాడులు ప్రతి దాడులు అనేది దేనికి సంకేతం?
సీనన్నా ఒకసారి ఇక నువ్వే ఆలోచించుకో. ఇక దాంతోపాటుగా ఇంకొక విషయం ఏంది, పొంగులేటి సీనన్న గురించి మేము బఫర్ జోన్లోకి వెళ్ళి చేసింది మేమే, చాలామంది చేసి, దాంతోపాటుగా మిత్రుడు నేను కూడా చేసిన.
సాగర్
ఏం చేసిన అంటే అన్నది బఫర్ జోన్లో ఇల్లు ఏంది ఉన్నదనేది వాస్తవం అన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజం. ఎందుకంటే బఫర్ జోన్కి కెమెరాను జూమ్ చేస్తామా జూమ్ చేయమా, చెరువు ఎక్కడన్నది, చెరువు పక్కన ఇల్లు కట్టుకోవచ్చా లేదా అంటే ఈరోజు హైదరాబాద్లో చాలా చోట్ల కొన్ని కాలనీలు మునిగిపోతున్నాయంటే చెరువును కబ్జా చేసి కడతాను. ఇప్పుడు అన్న ఒక మాట అన్నాడు, ఒకసారి ఇనుర్రే ప్రజలారా.
బఫర్ జోన్ లో ఉంది, రెవెన్యూ మంత్రి ఇల్లు ఎట్లుంది అట్లుంది అని ఆనాటి ఎంఐయుడి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరత్రా ఇతరత్రా మాట్లాడుతున్నారు. నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను, ఒకటే ఛాలెంజ్ ఇసురుతున్నాను. మీరు ఎంఐయుడి మినిస్టర్గా సుమారు 6-7 సంవత్సరాలు పనిచేశారు. మీ బావ హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా 5 సంవత్సరాలు పైచిలకు పనిచేశారు. ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నాను. ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, రెండో వారు ఎంఐయుడి మంత్రివారు. వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు, ఆ ట్యూబులు, యూట్యూబ్లు
ఏ ఆగా అన్న మళ్ళీ ఇనుర్రి అన్నా, ఒక్క నిమిషం పొంగులేటన్నా, యువర్ క్లారిటీగా ఉన్నావు, నీకు ఇప్పుడు సమాధానం ఉంటుంది.
వారు
మళ్ళీను ప్రజలారా, ఈ మిస్సింగ్ డైలాగ్ అస్సలు మిస్ కాకుర్రి, ఇది చాలా పవర్ఫుల్ ఆయుధం. నేను చెప్తున్నా, ఇది పెన్నే, దీంతో తలుసుకుంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య, నేను చెప్తున్నా ప్రభుత్వాలను తుక్కు తుక్కు ఓడగొట్టిన పెన్ ఇది, కలం, జర్నలిజం. ఇప్పుడు ఏం మాట్లాడుతుండో ఎనుర్రి, చెప్పు.
వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు, ఆ ట్యూబులు, యూట్యూబ్లు, వారికి సంబంధించిన సంస్థలు, వ్యవస్థలు.
ఆ ట్యూబులు ఈ ట్యూబులు అంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలతో వచ్చిన తర్వాత బాంచన్ తమ్ముడు నన్ను చూపెట్టన్నావు కదా. అరే బాంచన్ తమ్ముడు అంటూ నువ్వు మా యూట్యూబ్లో చుట్టే తిరిగినావన్నా. నువ్వు మార్నింగ్ న్యూస్ షో ఏడికొచ్చినావు? ఒకసారి చెప్పు, ఏ ఛానల్ పోయినావు, ఎవరి షోలో మాట్లాడినావు? మరి అది యూట్యూబే కదా. నువ్వు ఎన్నికలలో నిలబడ్డప్పుడు ఎవరికి ఫోన్లు చేసి ఎవరితో మాట్లాడించినావు? అది ఏ ఛానల్? యూట్యూబే కదా. నిన్ను చూపెట్టింది ఏ ఛానల్? యూట్యూబ్ ఛానల్ కాకపోతే శాటిలైట్ చూపెట్టినా. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి మొత్తం రావాయా, ఈయన దేశాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించిండు, ఉద్యమకారుడు పాపం. మొత్తం జిల్లాలు జిల్లాలు ఆయన ట్రస్టులు పెట్టి లేకపోతే ఇంట్లో పైసలు పెట్టి చేసి చూపెట్టినని చూపెట్టినవా యూట్యూబ్లో ఆ ట్యూబులు యూట్యూబ్లో అని? ఎందుకింత బల్పు మాటలు మంత్రి గారు?
ఇది బల్పు మాటలు కాకపోతే ఏంది? గౌరవం లేదా, రెస్పెక్ట్ లేదా మా మంత్రి మీరు? ఆ ట్యూబులు ఈ ట్యూబులు ఏంటండి? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నీ గుండె మీద చేసుకొని చెప్పు, నా కష్టం లేదా, నా చెమట చుక్క లేదా, నా మీద కేసులు కాలే, నా ఒంటి మీద లాఠీ పడలే, నా మీద నాకు గాయాలు కాలే, సమాధానం ఉన్నదా నీ దగ్గర? నేను నా తల్లి మీద ప్రమాణం చేస్తా, నువ్వు నీ తల్లి మీద ప్రమాణం చేస్తావు. యూట్యూబ్లో ఆ ట్యూబ్లు ఏంది ఈ అహంకారం? అధికారం రాగానే మేము జర్నలిస్టులుగా ఇతర శాటిలైట్ ఛానళ్ళలో పనిచేయలే. యూట్యూబ్లో ఆ ట్యూబ్లో ఎవడో లుత్త నా కొడుకు పెట్టే, చిల్లర నా కొడుకులు పెట్టే.